హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కాకినాడలో టీడీపీ కార్యకర్త దారుణ హత్య, తీవ్ర దుఃఖంలో చంద్రబాబు నాయుడు. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం సూరయ్య చెరువు గ్రామానికి చెందిన గాలిదేవుడు మరో 10 మంది కలిసి టాటా మ్యాజిక్ వాహనంలోని శనివారం రాత్రి తమ స్వగ్రామం నుంచి తుని సమీపంలోని తలుపులమ్మ లోవకు బయలుదేరారు. ఆదివారం కావడంతో అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే భక్తులు ఎక్కువ మంది తెల్లవారుజామున లోవ చేరుకొని అక్కడే వంట చేసుకుని అమ్మవారికి నైవేద్యం చెల్లించి సాయంత్రం తిరిగి ఇంటికి చేరుకుంటారు. మొక్కు తీర్చుకునేందుకు గాలిదేవుడు తన బంధువులు, స్నేహితులతో కలిసి ఓ వాహనంలోని బయలుదేరారు. అర్ధరాత్రి 12 గంటల సమయంలోని కాకినాడ జగన్నాథపురం సెంటర్కు చేరుకున్నారు. అప్పటికే అక్కడ ఉన్న ఓ ముగ్గురు వ్యక్తులు గాలిదేవుడు వెళ్తున్న వాహనాన్ని ఆపి తమకు డాష్ ఇచ్చింది మీరే అంటూ గొడవ పడ్డారు. మేము కాదని వారించే ప్రయత్నం చేసిన అవతలి వ్యక్తులు వినలేదు. చివరికి వివాదం పెద్దది కావడంతో గాలిదేవుడితో పాటు వాహనంలోని మరో ముగ్గురిపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లతో దాడి చేశారు. రాళ్ల దాడిలోని తీవ్రంగా గాయపడిన గాలిదేవుడిని ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మృతి చెందాడు. మృతుడు గాలిదేవుడు టీడీపీ కార్యకర్తగా గుర్తించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తన గ్రామంలోని కీలకంగా పనిచేశారు. గాలిదేవుడు మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా హత్యకు ప్లాన్ చేశారా అనేది తెలియాల్సి ఉంది. పక్కా ప్లాన్ ప్రకారమే గాలిదేవుడు లోవ వెళ్తున్న విషయం తెలుసుకుని కాకినాడలోని హత్య చేసేందుకు ముందుగానే ఎవరైనా ప్లాన్ చేశారా అనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. గాలిదేవుడు మృతి పట్ల టీడీపీ ముమ్మిడివరం ఎమ్మెల్యే దట్ల సుబ్బరాజు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పార్టీ కార్యకర్త మృతి చెందడం ఎంతో బాధాకరమన్నారు.